ఓకే, పెళ్ళవ్వనంత వరకు ఒక బాధ, పెళ్ళైన తర్వాత ఒక బాధ. ఓకే, ఆ పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోతే ఒక బాధ, పుట్టిన తర్వాత ఒక బాధ. ప్రతి పరిస్థితిలో మనకు ఛాలెంజెస్ అంటే పోరాటములు నువ్వు ఎదుర్కొంటూ ఉంటావు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అనేక బాధలు కలిగినను నీవు వాటిని జయించగలవు. హల్లెలూయా. దేన్ని బట్టి నువ్వు జయించగలవంటే దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానమును బట్టి, దేవుడు నీతో మాట్లాడిన మాటను బట్టి మనం ఏం చేయగలం తెలిసినా మరి నిశ్చయముగా ఆ పరిస్థితులను జయించగలము. పరిస్థితి మన మీదకి వచ్చేసినప్పుడు నువ్వు ఒకటే మాట్లాడాలి, అయినను ఇది నన్ను ఎంత మాత్రమూ హాని చేయలేదు, నాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని నువ్వు ప్రకటించగలగాలి. చాలామంది క్రైస్తవుల్లో ప్రాబ్లం ఏంటంటే కష్టం రాగానే కష్టాన్ని 10 మందికి చెప్తూ ఉంటారు. మా బాధలు, ఎన్ని బాధలు బాబు, కష్టాలు బాబు, ఈ బాధ. ఆ టైంలో నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నాకు విరోధంగా రూపించబడిన